Hi hello welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకున్నా తెలంగాణ స్పెషల్ గారెలు. ఇంకా టూ డేస్ నుంచి అయితే ఫుల్ వర్షం పడుతుంది కదా, బయటికి వెళ్ళకుండా మనం ఇంట్లోనే వేడివేడిగా ఇట్లాంటివి చేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా సింపుల్. ఇంతకుముందు ఏమో మాత్రం మనము గారెలు చేసుకోవాలనుకుంటే మాత్రం శనగపప్పుతో చేసుకుని, కానీ సింపుల్గా శనగపిండితో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మాత్రం చపాతి పిండి టూ కప్స్ తీసుకోవాలి. చపాతి పిండి టూ కప్స్ తీసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. మన ఇష్టం, చపాతి పిండి గీట లేకపోతే పూరి పిండి గీట రీప్లేస్ చేసుకోవచ్చు. చపాతి పిండి శనగపిండి గిట్ట బాగా కలుపుకున్న తర్వాత మెయిన్ అయితే మాత్రం దీంట్లో వచ్చేసి ఇంగ్రీడియంట్ కరివేపాకు. కరివేపాకు అయితే మాత్రం చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు కొత్తిమీర అయితే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. కరివేపాకు గిట్ట వేసిన తర్వాత జీలకర్ర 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 వేసుకుంటే మనకి బాగా అరుగుతుంది కదా, హెల్త్ గిట్ట చాలా మంచిది. కొంచెం లైట్గా పసుపు వేసుకోండి, ఇంకా లైట్గా కారం గిట్ట వేసుకోండి, కొంచెం సాల్ట్ గిట్ట వేసుకోండి రుచికి సరిపడా. దీంట్లోనే కొంచెం బాగా నువ్వులు అయితే వేసుకోండి. నువ్వులు తింటుంటే మాత్రం టేస్ట్ అయితే భలే ఉంటుంది మనకి, నిజంగా చెప్తున్నా. కానీ నువ్వులు అయితే మాత్రం ఎక్కువ వేసుకోవాలి. నువ్వులు జీలకర్ర మాత్రం క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా కలుపుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. నిజంగా చెప్తున్నా, దీని పక్కన నాన్ వెజ్ పెట్టుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే భలే ఉంటుంది. చాలా సింపుల్. అయితే చిన్న పిల్లలకి త్రీ ఇయర్స్ పిల్లలకి గిట్ట ఇది పెట్టచ్చు. వచ్చేసి పిండి అన్న కదా, చిన్న చిన్న పూరి బాల్స్ లాగా కొంచెం చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా వేసుకొని జస్ట్ పూరీలాగా ఒత్తేయడమే, లేకపోతే చేయడమే వేసుకోవాలి. ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఏది ఉంటే అది చేసేయచ్చు. జస్ట్ ఆయిల్లో వేయించుకోవడమే. నిజంగా చెప్తున్నా, ఒక మ్యాక్సిమం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం పక్కా అయితే టైం అయితే మాత్రం టేస్ట్ అయితే భలే ఉంటుంది. మనం బయట చేసుకోకుండా ఇట్లా ఇంట్లోనే మెయిన్ చేసుకొని తింటే మాత్రం బాగుంటుంది కదా. స్టోరేజ్ మనకు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా ఉంటుంది నిజంగా. ఇంకా వచ్చేసి ఇవి వచ్చేసి చాయ్లో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ భలే ఉంటుంది. ఇంకా మనం పాలలో గిట్ట వేసుకొని తినొచ్చు, పిల్లల గిట్ట వేసి తినబెట్టచ్చు. చాలా సింపుల్ ఇట్లాంటి గారెలు చేయడం. ఇంతకుముందు అయితే మాత్రం శనగపప్పుని అన్న కదా గిన్నెకి పట్టిస్తుండే బియ్యం పిండి గిట్ట, అట్లా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ భలే ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువ రోజులు ఎక్కువ డేస్ గిట్ట స్టోరేజ్ బాగుంటుంది. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.